చూడనా, మరి శక్తి ప్రాథమిక సూత్రం అంటే ఏంటి, ఎనర్జీ యొక్క ప్రైమరీ ప్రిన్సిపల్ ఏంటి అంటున్నాడు. ఇది ప్యూర్ థియరీ పార్ట్లానా, కానీ మనం ప్రీవియస్గా క్వశ్చన్స్ చూస్తే థియరీ పార్ట్ నుంచి కూడా ఎక్కువ కొడుతున్నాడు. అంటే మనకి సమ్స్ అవి ఉంటాయని కాదు, ప్యూర్గా థియరీ ఓరియంటెడ్గా ఉంటుంది. చూద్దాం. జీవానికి కావాల్సిన పదార్థాలు ప్రకృతిలో లభ్యమై ప్రకృతిని చేరడం. క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చేసాడు కాబట్టి అదే అని తెలుస్తుంది. ఎలా అంటే ఎప్పుడూ కూడా ఇక్కడ జీవం అనేటువంటిది మనుగడ సాగిస్తుంది అంటే రెండు ప్రధానమైనటువంటి విషయాలు మనం గుర్తులో పెట్టుకోవాలి. ఒకటి ఏంటి? పదార్థాల ప్రసరణ. పదార్థాల ప్రసరణ, ట్రాన్స్పోర్ట్ ఆఫ్ మెటీరియల్స్ ఒకటి. రెండోది శక్తి ప్రసరణ. ఈ రెండు కూడా ఉంటాయి. ఇందులో మొదటి దాన్ని శక్తి యొక్క ప్రాథమిక సూత్రంగా చెప్తారు. ఊరుకోండి సార్, శక్తి యొక్క ప్రాథమిక సూత్రం అది ఎలా అవుతుంది? ఎస్ అవుతుంది. చూడనా, సింపుల్గా మనం ఒకసారి ఈ శక్తి యొక్క ప్రాథమిక సూత్రం గురించి తీసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం కార్బన్ డైఆక్సైడ్ తీసుకున్నాం, నీరుని తీసుకున్నాం, ఓకేనా. మరి ఇవన్నీ కలిసి ఒక ఆకుపచ్చని మొక్కలోకి వెళ్ళాయి. ఆకుపచ్చ మొక్కలోకి వెళ్ళి ఇక్కడ జరిగిన ప్రక్రియ పేరేంటి? కిరణజన్య సంయోక్రియ. ఫలితంగా ఏమొచ్చింది? ఆక్సిజన్ వాతావరణాన్ని చేరింది. అలాగే ఫుడ్, ఆహారం చేరింది. చూడు, మరి ఇక్కడ ఉన్నటువంటి పదార్థాలు దీనిలోకి, దీని నుంచి బయటికి. ఈ ఫుడ్ని ఎవరు తీసుకుంటారు? మళ్ళీ కొన్ని రకాల జంతువులు తీసుకుంటాయి. ఇలా పదార్థాలు అనేటువంటివి ఒకదాని నుంచి ఒకదానికి చేరుతూ చివరి మళ్ళీ యథాస్థానానికి వస్తాయి. దీన్నే పదార్థాల ప్రసరణ అంటాడు. జీవాలకు కావాల్సిన పదార్థాలు ప్రకృతిలో లభ్యమై తిరిగి ప్రకృతిని చేరతాయి. చూడు, ఇక్కడ ప్రకృతిలో లభ్యమై ప్రకృతిని, ఇవి రెండు ప్రకృతిలో లభ్యమై మళ్ళీ ఎవరికి వెళ్ళాయి? ప్రకృతికి. ఈ జంతువు చనిపోయింది, జంతువు చనిపోయి ఎందులోకి వెళ్తుంది? మృత్తిక, సాయిల్లోనికి, నేలలోనికి వెళ్తుంది. ప్రకృతిలో నుంచి ఒకటి. ఇది పదార్థాల ప్రసరణ. కాబట్టి శక్తి యొక్క ప్రాథమిక సూత్రం, జీవానికి కావాల్సినటువంటి విషయం ఏంటంటే పదార్థాల ప్రసరణ. సార్ మరి రెండోది ఏంటి? దాన్ని సూత్రం కింద అనడు, పదార్థాల ప్రసరణే శక్తి యొక్క ప్రాథమిక సూత్రం అంటాడు. శక్తి ప్రాథమిక సూత్రం అంటే ఏంటి? జీవానికి కావాల్సిన పదార్థాలు ప్రకృతిలో లభ్యమై తిరిగి ప్రకృతిని చేరడం. దానికి ఏం గుర్తుపెట్టుకుంటావు నువ్వు? కిరణజన్య సంయోక్రియ గుర్తుపెట్టుకో. సౌరశక్తి శక్తిగా మారి ఒక జీవి నుండి మరి ఒక జీవికి ప్రసరించి పెరుగుదల అభివృద్ధికి తోడ్పడడం, ఇది శక్తి ప్రసరణ. సౌరశక్తి ఎక్కడి నుంచి వచ్చింది? సౌరశక్తి ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యుడి నుంచి. ఎవరిలోకి? మొక్క. మొక్క నుంచి ఎవరికి? జంతువులోనికి. అంటే ఇక్కడ జీవం అనేది మనుగడ సాధించాలంటే రెండు రకాల విషయాలు మనకి చాలా ముఖ్యంగా ఉన్నాయి. ఒకటి పదార్థాల ప్రసరణ, రెండు శక్తి ప్రసరణ.
కాబట్టి వన్ కామా టూ కాదు. శక్తి అన్ని దిశల్లోనూ ప్రవహించడం పోలీస్ క్వశ్చన్. మనం ఎప్పుడూ ద్రవ్య నితృత్వ నియమం అని ఒకటి చదువుకున్నాం. శక్తిని సృష్టించలేము, నశించలేము, ఒక రూపం నుంచి ఇంకో రూపంలోకి తీసుకెళ్ళగలడం. అది ప్యూర్గా ఫిజికల్ మెటీరియల్స్, కెమికల్ మెటీరియల్స్ సంబంధించింది బయాలజీ. కాబట్టి మళ్ళీ ఒకసారి గుర్తుంచుకో, శక్తి ప్రాథమిక సూత్రం అంటే ఏంటి? పదార్థాల ప్రసరణ. సార్ దీన్ని అసోసియేట్ చేస్తూ ఇంకా ఏమైనా చదవచ్చా? ఎస్. చూడండి, ఎప్పుడూ కూడా మనం పోషక స్థాయి అని తీసుకుంటాం. ఏ స్థాయినా? పోషక స్థాయి అంటే ఏంటి మాస్టారు? ఒక రకమైనటువంటి ఆ జీవులు, ఫర్ ఎగ్జాంపుల్ మొక్కలు. ఓకేనా? ఈ మొక్కలు అనే పోషక స్థాయి నుంచి మరొక పోషక స్థాయికి వెళ్తున్నాం. మరొక పోషక స్థాయి అంటే ఏంటి? శాకాహారులు, హెర్బిఓర్స్, హెర్బిఓర్స్. కాబట్టి ఇక్కడ చూసుకో, పోషక స్థాయిని ట్రాఫిక్ లెవెల్ అంటాం, ట్రాఫిక్ లెవెల్ అంటాం. One trophic level to another trophic లెవెల్కి వెళ్తుంది. మొక్కలు, ప్లాంట్స్, శాకాహారులు, హెర్బివోర్స్ అంటాం. ఇక్కడ నుంచి ఇక్కడికి టెన్ పర్సెంట్ మాత్రమే వెళ్తుందంట ఎనర్జీ. టెన్ పర్సెంటే అంటే నైంటీ పర్సెంట్ రిమైనింగ్ వాటిలోకి వెళ్తుంది అని అర్థం. కాబట్టి ఒక పోషక స్థాయి నుంచి మరొక పోషక స్థాయికి ఎంత శాతం శక్తి వెళ్తుంది? పది శాతం. దీన్నే లిండ్మన్ సూత్రం, లిండ్మన్ ప్రిన్సిపల్ అంటారు, లిండ్మన్ సూత్రం. కాబట్టి క్వశ్చన్గా అడిగే విషయం ఏంటి? ఒక పోషక స్థాయి నుంచి మరొక పోషక స్థాయికి ఎంత శాతం శక్తి వెళ్తుంది? పది శాతం. ఈ సూత్రాన్ని ఏమంటారు? లిండ్మన్ సూత్రం అనేటువంటి పేరుతో మనకి చెప్తూ ఉంటారు.